చెన్నై కొత్తపల్లి మండలంలో మైనర్ అమ్మాయి ఆత్మహత్యా యత్నం చేసుకున్న కేసు గురించి వివరించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి ట్వంటీ ఫిఫ్త్న ఈవినింగ్ ఒక మైనర్ బాలుడు ఈ అమ్మాయిని వేధిస్తాడు అసభ్యకరంగా ప్రవర్తిస్తారు అసభ్యమైన మాటలు మాట్లాడతాడు ఆ రోజు ఏం జరగదు ఇరవై ఆరో అంటే నెక్స్ట్ డే ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ బస్సు ఎక్కుతారు ఇద్దరునూ ఆ బస్సు ఎక్కిన టైంలోని ఈ అమ్మాయి ఆ అబ్బాయిని నోటీస్ చేస్తుంది ఉదయము నోటీస్ చేసిన తర్వాత అబ్బాయి దగ్గరికి పోయి ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు వాళ్ళ అసభ్యంగా ఎందుకు సైన్ చేస్తున్నావు అన్నది అడుగుతుంది అడిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం వాగ్వాదం వచ్చిన తర్వాత అమ్మాయి అబ్బాయికి ఒక దెబ్బ కొడుతుంది ఆ దెబ్బ కొట్టిన తర్వాత ఆ పిల్లోడు కూడా మోచేత్తో అమ్మాయిని కృషి చేస్తాడు కృషి చేస్తాడు అమ్మాయిని కూడా కొడతాడు ఇది చూసి ఆ కండక్టర్ వాళ్ళిద్దరికి మధ్యలో సర్ది చెప్తారు ఇది అయిన తర్వాత ధర్మవరంలో ఆమె బస్సు దిగుతుంది దిగి ఫస్ట్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తాదమ్మా వంటౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మా ఎస్ఐ గారు ఆమెను కూర్చోబెట్టి మాట్లాడి జరిగిన విషయం తెలుసుకొని ఆ విషయం గురించి ఫస్ట్ వాళ్ళ ఫాదర్కి ఇమీడియట్ గా ఫోన్ చేసి రమ్మని చెప్తారనమాట వాళ్ళ ఫాదర్ ఆ విషయం తెలుసుకున్న తర్వాత సార్ మేము సీకేపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడికి తీసుకెళ్తాం ఆ దగ్గరికి పంపించండి అని చెప్తే ఒక కానిస్టేబుల్ని ఇచ్చి ఆ కానిస్టేబుల్ గారు ఆ అమ్మాయిని తీసుకెళ్లి బస్సు ఎక్కించి బస్సు ఎక్కించేటప్పుడు కూడా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేయడం జరిగింది బస్ ఎక్కించినప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి పంపించినప్పుడు చెన్నైకోతపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర వీళ్ళు విదిన్ వన్ అవర్ రీచ్ అయిపోతారు అరౌండ్ నైన్ థర్టీ అరౌండ్ నైన్ థర్టీకి అక్కడికి వెళ్ళినట్టు మనకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి నైన్ థర్టీకి ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో పాటు చెన్నైకోతపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తారు పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అక్కడ ఉన్న సిబ్బందిని ఆమె కూర్చోబెట్టి మాట్లాడి డీటెయిల్స్ తీసుకుంటారు డీటెయిల్స్ తీసుకుని విషయం తెలుసుకుని వెంటనే కంప్లైంట్ తీసుకుంటాం మేము యాజ్ పర్ ప్రొసీజర్ ఇది మైనర్ బాలిక విషయం కాబట్టి చాలా సెన్సిటివ్గా డీల్ చేయడం జరుగుతుంది ఎక్కడ కూడా ఇలాంటి ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉండకూడదు అని చెప్పి ఫస్ట్ ఆమె డీటెయిల్స్ తీసుకుంటారు ఆమె ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటాం కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఆమె వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ పక్కనే ఉంటారు స్టేషన్ దగ్గరే ఉంటారు అప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే అమ్మ యూనిఫామ్లో ఉన్నావు కదా ఇక్కడ కరెక్ట్ కాదు ఇక్కడ ఉండటం అని చెప్పి ఆమెను పంపించడం జరుగుతుంది పంపించడం జరుగుతుంది ఈ మళ్ళా అబ్బాయిని పిలిపించినప్పుడు మైనర్ పిలిపించినప్పుడు కానీ యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము కన్సర్న్ ఐసిడిఎస్ వాళ్ళని మిగిలిన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ చేస్తాం ప్రస్తుతానికి కంప్లైంట్ వరకు కాబట్టి తొందర తొందరగా తీసుకెళ్ళి పంపించడం జరిగింది ఇది పంపించిన తర్వాత అరౌండ్ విదిన్ వన్ వన్ అండ్ హాఫ్ అవర్ లోనే అమ్మాయి సూసైడ్ ఆత్మహత్యాయత్నం చేసుకుంటారు అనమాట చేసుకున్న విషయం కూడా వాళ్ళ చెల్లెలు చూసి అలుస్తుంది అది మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మనకి తెలిసిన ఒక కానిస్టేబుల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన కానిస్టేబుల్కి తనకి తెలిస్తే ఎస్ఐ గారు అతన్ని పంపిస్తే అతనే పోయి ఆమెని దించడానికి కూడా ప్రయత్న హెల్ప్ చేసి తీసుకొస్తారనమాట ఈ విధంగా ఈ ఇన్సిడెంట్ జరిగింది ఎక్కడా కూడా పోలీస్ పరంగా ఏ విధమైన నెగ్లిజెన్స్ కానీ నిర్లక్ష్యం కానీ ఎక్కడ కూడా లేదని నేను ఇప్పుడు సభాముఖంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను కేసు కట్టము అని చెప్పి ఎక్కడా జరగలేదు ఆత్మహత్య ఇది ఆమెను ఏ విధంగా ప్రేరేపించడం కూడా జరగలేదు మైనర్ బాలికని ఏ విధంగా అయితే సున్నితంగా డీల్ చేయాలన్న విషయం మీదే యాజ్ పర్ రూల్స్ ఎక్కువసేపు ఆమె పోలీస్ స్టేషన్లో పెట్టకూడదు విత్ యూనిఫామ్ ఉండింది ఆమె స్టేషన్లో పెట్టకూడదు ఇలాంటివన్నీ ఆలోచించి ఆమెను పంపించడం జరిగింది అమ్మాయి కొంచెం సున్నితమైన మనస్కురాలు కావటం వల్ల అక్కడ జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది కేసు అయితే ఆ రోజే రిజిస్టర్ చేశాం అంటే ఇరవై ఆరో తారీఖునే కేసు రిజిస్టర్ చేసాం ఇరవై ఆరో తారీఖు కేసు రిజిస్టర్ చేసాం యాజ్ పర్ లెవెన్ అండ్ ట్వెల్వ్ ఫోర్స్ యాక్ట్ యాజ్ పర్ కంప్లైంట్ కేసు రిజిస్టర్ చేసాం ట్వంటీ సెవెంత్ నిన్నంతా కూడా ఏం జరగలేదు నిన్నంతా కూడా ఏం జరగలేదు ఆ తర్వాత నిన్న అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ స్టేషన్కి వచ్చి అడగడం జరిగింది ఏది సార్ అబ్బాయిని తీసుకొచ్చారా ఇది అంటే కానీ ఆమె జూన్ఐళ్ళు అవ్వటం వల్ల మనము క్లియర్గా చెప్పాము యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము అని అబ్బాయి కూడా కస్టడీలోనే ఉన్నాడు అది అయిన తర్వాత నిన్న పేరెంట్స్ అక్కడికి వచ్చి స్టేషన్ దగ్గర ఇంతమంది గుమ్ముగుండడం వల్ల ఇది కొంచెం ప్రెస్ విషయం ప్రెస్ ముఖంగా లేదా పత్రికా ముఖంగా ఇది కొంచెం పెద్దదిగా అయింది దీనికి సంబంధించిన వివరణ ఇది ఈ విధంగా ఉందని మీకు చెప్పాలనుకుంటున్నాను ఇప్పుడు పోలీసు నిర్లక్ష్యం అని చెప్పేసి పేరెంట్స్ దానిపైన మీరు ఒకటి అండి పోలీస్ నిర్లక్షణ అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు కేసు కట్టమని చెప్పలేదు వాళ్ళ ఫాదర్కి ఫస్ట్ ఫోన్ చేసి ధర్మవరం వన్ టౌన్ పిఎస్కి ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పినప్పుడు అక్కడ చిన్న కొత్తపల్లి పంపించమంటే మేము కానిస్టేబుల్ని ఇచ్చి బస్ ఎక్కిచ్చి పంపించినాం అది ఒకటి ప్లస్ రెండు వాళ్ళ ఫాదర్కి మనం కాల్ చేసిన కాల్ రికార్డ్స్ డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి ఆమె ఎప్పుడైతే స్టేషన్ దగ్గరికి వస్తుందో ఇదే స్టేషన్ కాదు ధర్మవరం ధర్మరా ఏ జిల్లా అయినా ఎక్కడైనా కూడా ఫస్ట్ మైనర్ బాలిక విషయం ఎప్పుడైతే స్టేషన్కి వస్తుందో ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు ఫస్ట్ పేరెంట్స్ ఇన్ఫామ్ చేస్తారు కన్సర్న్ ఐసీడిఎస్ వాళ్ళకి కానీ కన్సర్న్ థర్డ్ పార్టీ స్టేక్ హోల్డర్స్ కానీ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది ఇక్కడ కూడా అదే చేయడం జరిగింది వాళ్ళు కంప్లైంట్ చెన్నై కొత్తపల్లి దగ్గర ఇస్తామన్న విషయం తెలియగానే మనం వెంటనే ఒక కానిస్టేబుల్ ఇచ్చి బస్ ఎక్కించి పంపించడం జరిగింది ఇది మొదటి భాగం రెండవ భాగం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా యూనిఫామ్లో ఆమె అక్కడ ఉంది చిన్న స్టేషన్ లో మైనర్ అట్లా పెట్టుకునేది కరెక్ట్ కాదన్న విషయం మీద ఆ అబ్బాయిని పిలిపించినప్పుడు అంటే ఆ అవతల వ్యక్తి కూడా జాయిన్ అయ్యలే వాస్తవానికి ఇంకో విషయం ఏంటంటే వెంటనే మనము అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కి కాల్ చేస్తాం కాల్ చేసినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ ఫాదర్ రీసెంట్ గా స్టెంట్ ఆపరేషన్ అయింది తీసుకొచ్చే టైంకి కొంచెం టైం పట్టవచ్చేమో అన్న విషయం మనం గ్రహించి అమ్మాయిని అంతసేపు స్టేషన్ లో ఉండకూడదు స్టేషన్ లో ఉండకూడదు అని చెప్పి స్టేజ్ స్కూల్ కన్నా వెళ్ళమ్మా ఇంటికల్లా వెళ్ళమ్మా అని చెప్పి కౌన్సిలింగ్ చేసి ఎస్ఐ గారు ఓపిక్ గా పొందిగ్గా చెప్పి పంపించడం జరిగింది పునీత స్థలాలు కావడం వల్ల ఆ తర్వాత ఇన్సిడెంట్ జరిగింది అండ్ దెన్ ఇట్ టర్న్ టు బీ దిస్ వే నిన్న మొన్న కూడా ఎక్కడ కూడా మీడియాలో ఇట్లా ఏమీ రాలేదు ఎక్కడ రాలేదు అయిన రెండు రోజులకి ఈ రోజు మార్నింగ్ ఈ విధంగా రావడం వల్ల దానికి సంబంధించిన వివరాలు